ఎన్నికల సమావేశం ఈరోజు నంద్యాలలో మనమంతా కలిసి పెట్టుకోవడం జరిగింది. మీ అందరికీ తెలుగుదేశం పార్టీ గురించి తెలిసిందే. మన తెలుగుదేశం పార్టీలో ఒక క్రమశిక్షణ గల పార్టీ అనేది మనకు దేశంలో కానీ ఎక్కడ పోయినా కానీ ఆ బిరుదు ఉంది మనకి. దాంట్లో భాగంగా మనము ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి గ్రామ స్థాయి నుంచి గ్రామ, వార్డు, టౌను, మండల ఎన్నికలు జరుపుకోవడం ఆనవాయితీ. ఇక్కడ ఎన్నికలు జరిగిన తర్వాత మళ్ళీ జిల్లా ఎన్నికలు జరుపుకోవడం, తర్వాత రాష్ట్ర ఎన్నికలు జరుపుకోవడం మనకు తెలుగుదేశం పార్టీకి ఒక ఆనవాయితీగా వస్తుంది. ఇప్పుడు 2024-26 ఎన్నికల సందర్భంగా ఈరోజు మేమంతా పార్టీ రాష్ట్ర పరిశీలకగా ఇక్కడ రావడం జరిగింది. నేను కూడా రాష్ట్ర పార్టీ అధికార ప్రతినిధిగా ఉన్నా, దాదాపు 18 సంవత్సరాలు ఈ అబ్జర్వర్గా కడప, చిత్తూరు జిల్లాలో ఇక్కడ కూడా మంత్రాలయం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. అంటే ఈ పరిశీలకులుగా వచ్చిన వారు, ఈ రెగ్యులర్ పరిశీలకులుగా ఉన్న మన రవి గారు మాదిరి రవికుమార్ గారు మీకు ఎప్పుడు వచ్చేవారు. అయితే ఇప్పుడు పార్టీ ఒక సిస్టమ్ తీసుకొని వచ్చి ఒక పద్ధతి ప్రకారం మళ్ళీ ఎలక్షన్ అబ్జర్వర్లు వేయడం జరిగింది. అది ఎందుకంటే ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా ఎన్నికలు జరుపుకోవాలనేది తెలుగుదేశం పార్టీ ముఖ్య ఉద్దేశం. మనకు ఒక వ్యవస్థ ఉంది. ఎన్నికల వ్యవస్థలో భాగంగా బూత్ కన్వీనర్ ఉంటారు. ప్రతి బూత్కి నాకు తెలిసి నంద్యాలలో 289 బూతులు, ప్రతి బూత్కి ఒక కన్వీనర్ ఉంటారు. తర్వాత మనకు ముఖ్యంగా మన కేఎస్ఎస్ వేసుకున్నాం, కుటుంబ సాధికార సమితి వేసుకున్నాం. ఆ కేఎస్ఎస్లో సభ్యులుగా ఉన్నవారే బూత్ కన్వీనర్ కానీ, లేదంటే అక్కడ సంబంధించిన వార్డు అధ్యక్షులు కానీ, లేదంటే మండల పార్టీకి కానీ గ్రామ పార్టీకి కానీ ఎన్నుకోవాలంటే కంపల్సరిగా మా అందరితో సహా ఇక్కడున్న మంత్రివారితో కానీ, నేను కానీ, ఇక్కడున్న వేదిక మీద ఉన్న నాయకులు కానీ, మీ అందరూ కానీ ఒక పదవి తీసుకోవాలంటే మనము ఖచ్చితంగా కేఎస్ఎస్లో భాగంగా అక్కడ నమోదై ఉండాలి మన పేరు అనేది మీకు అందరికీ తెలియజేస్తున్నా. కేఎస్ఎస్ తర్వాత అక్కడ గ్రామంలో కానీ ఈ వార్డులో కానీ ఉన్నవారు అందరూ కలిసి అక్కడ వార్డు అధ్యక్షులు కానీ ఏకగ్రీవంగా ఎన్నుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత మనకి గ్రామ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శి కానీ, డివిజన్ కమిటీ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కానీ, ఇక్కడ టౌన్లో అయితే డివిజన్ ఉంటుంది, గ్రామాల్లో మండలాలు అయితే గ్రామాలు ఉంటాయి అనే విషయం మీ అందరికీ తెలిసిందే. ఇలాగా అంచెలంచెలుగా వ్యవస్థ చేసుకొని మండల పార్టీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు కూడా మనం ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు సీనియర్ నాయకులు, పాలిట్ బ్యూరో సభ్యులు, ఆయనకు ఎంతో అనుభవం ఉంది. ఈ నంద్యాల కాన్స్టిట్యున్సీకి వచ్చినప్పుడు నేను కొందరితో మాట్లాడడం కూడా జరిగింది. నా వృత్తిలో భాగంగా చాలా మందితో మాట్లాడాను. తర్వాత ఈరోజు నేను వస్తున్న విషయం కూడా కొంతమందికి తెలియజేయడం జరిగింది. నా దృష్టికి కొన్ని విషయాలు వచ్చినాయి. నేను తప్పనిసరిగా గౌరవ మన మంత్రివర్యులు ఫరూక్ గారితో కూడా నేను మాట్లాడతాను. ఇప్పుడు మేము అబ్జర్వర్లుగా కోరుకునేది ఏంటంటే మీ అందరూ కలిసికట్టుగా ఏకగ్రీవంగా ఒక పేరిస్తే బాగుంటుంది అనేది మా ఉద్దేశం. దాని తర్వాత మనకు అధ్యక్షులు కానీ ప్రధాన కార్యదర్శులు కానీ ఎవరన్నా ఇచ్చేటప్పుడు వాళ్ళని ఎవరు ప్రతిపాదిస్తున్నారనే విషయాన్ని తప్పనిసరిగా నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నంద్యాల టౌను, తర్వాత అలాగే మనకు నంద్యాల రూరల్ మండలికి గోస్పాడు కూడా సపరేట్ మండల పార్టీ అబ్జర్వర్లుగా వచ్చారు. ఇక్కడున్న మనకు నజరేష్ మన అన్సర్ భాష కానీ రామేశ్వర రెడ్డి గారు కానీ ఉన్నారు. వాళ్ళు మండలాలకు ఈ మీటింగ్ తర్వాత ఒకసారి ముఖ్య నాయకులతో కూర్చొని కూడా విధి విధానాలు ఏంటి, పరిస్థితి ఏంటి, ఎవరన్నా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పోటీగా ఉన్నారా అన్న విషయం కూడా తీసుకుంటారు. అలాగే మా ఇక్కడున్న పరిశీలకులు రవి గారు కూడా ఉంటారు, నేను ఉంటాను. సాయంత్రం కావండి, మొత్తం ఇవన్నీ మేము ఒక పద్ధతి ప్రకారం తీసుకున్న తర్వాత చివరిలో మన గౌరవ ఫరూక్ గారితో, మంత్రివర్యులు ఫరూక్ గారితో కూడా మాట్లాడి దీన్ని తీసుకొని పోవడం జరుగుతుంది. దీంట్లో నేను ఎందుకు మీకు చెప్పదలుచుకున్నానంటే మన స్థానిక వ్యవస్థలు ఎంత పటిష్టంగా ఉంటే మన స్థానికంగా మన కమిటీస్ కానీ, మండల పార్టీ అధ్యక్షులు కానీ, ప్రధాన కార్యదర్శులు కానీ, లేదంటే గ్రామ పార్టీ అధ్యక్షులు కానీ, లేదంటే ఇలా బూత్ కమిటీ కన్వీనర్లు కానీ, వీళ్ళంతా కూడా పటిష్టంగా ఉంటే గిన తప్పనిసరిగా రేపు పొద్దున మనం పోరాట పటిమలో ముందుంటామని మీకు తెలియజేస్తున్నా. ఒక పక్క మనకు ప్రభుత్వం వచ్చింది, ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం కాలం మనం పూర్తి చేసుకున్నాం. వచ్చే 4 సంవత్సరాల్లో మనం ప్రతిపక్షంలో ఎలాగైతే పోరాడినామో ఇప్పుడు కూడా కొంచెం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సైకో ప్రభుత్వానికి అక్కడున్న జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి కింద గ్రామ స్థాయి దాకా వైసీపీ కార్యకర్తల నాయకులందరూ కూడా మనల్ని తప్పుదారి పట్టించే ప్రజలకు తెలియజేస్తున్నారనే విషయాన్ని మీ ముందు తెలియజేసుకుంటున్నా. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఒక పక్క ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు సూపర్ 6 లో భాగంగా ప్రతి ఒక్కటి చేసుకుంటూ వస్తున్నా, చూచా తప్పకుండా మొన్న జరిగిన తల్లి వందనం ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అందరికీ బ్యాంకు ఖాతాలో జమ చేసిన ఘనత మన మాన్యశ్రీ గౌరవ చంద్రబాబు నాయుడు గారిది, అలాగే లోకేష్ బాబు గారి అన్న విషయం మీకు తెలియజేస్తున్నా. నేను ఎందుకు ఈ మాట మీకు అందరికీ తెలిసిన మరీ చెప్తున్నానంటే దీన్ని పక్కదారి పట్టించడానికి ఈ సైకో ప్రభుత్వ ప్రతినిధి, సైకో పార్టీ ప్రతినిధులు ఏరే రకంగా ప్రచారం చేసుకుంటూ దాన్ని డైవర్ట్ రాజకీయాలు చేసుకుంటూ ఉన్నారు. మొన్న జరిగిన విషయం తెలుసు. ఒక్క విషయాన్ని మీ ముందు తెలియజేయాలనుకుంటున్నా. మొన్న జగన్మోహన్ రెడ్డి సత్తెనపల్లికి వచ్చినప్పుడు అక్కడ ఆయన వాహనం కింద ఒక దళిత వైసీపీ కార్యకర్త కానీ లేదంటే వాళ్ళకు సంబంధించిన వ్యక్తి అనుకోండి, టైర్ కింద పడి టైర్ ఎక్కి పోయిన తర్వాత కూడా ఆయన అనుచరులు కానీ ఆయనకున్న సెక్యూరిటీ అక్కడ ప్రైవేట్ వాళ్ళ సెక్యూరిటీ కానీ తీసుకెళ్లి ముళ్ళ పొదల్లో పడేసిన వీడియో క్లిప్పింగ్లంతా కూడా మీరు చూశారు. దాన్ని ఎవరైనా కానీ ఒక నాయకుడిగా సమర్థించుకోవాల్సిన ఆవశ్యకత ఉండదు. పొరపాటున జరిగిందనో లేదంటే మాకు అక్కడ తెలియదనో చెప్పడం పోయి మా వెహికల్ కిందే పడలేదని ఒక అబద్ధాన్ని ప్రచారం చేసుకుంటూ ఒక వాళ్ళ వైసీపీ కార్యకర్తల నాయకులందరూ కూడా పత్రికా ముఖంగా విలేకరుల సమావేశాలు పెట్టి తప్పుదారి పట్టిస్తున్నారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఆ సైకో జగన్మోహన్ రెడ్డి చేస్తున్న విషయాలు చిన్న విషయాలు కాదు. ఇలాంటివి మనం అన్నీ ఎదుర్కోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి స్థానికంగా మన కమిటీలన్నీ కూడా పటిష్టంగా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే ఇప్పుడు ఈ కమిటీలు ఎన్నుకున్న తర్వాత తప్పనిసరిగా ప్రతి ఒక్కరి మీద గ్రామ కమిటీ నుంచి మండల కమిటీ, జిల్లా కమిటీ దాకా ఇక్కడ ఇవే కాకుండా అనుబంధ సంస్థ కమిటీలు కూడా పేర్లు తీసుకోవడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా బాధ్యతలు, విధులు కంపల్సరిగా ఉంటాయి. వాళ్ళు తప్పనిసరిగా ఆ బాధ్యత నెరవేర్చాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మనము ఆ కృతనిశ్చయంతో ఉన్న వాళ్ళే తప్పనిసరిగా పోటీలోకి రావాలని మీ అందరి ముందు సవినయంగా తెలియజేసుకుంటున్నా. ఏదో మనకు ప్రభుత్వం వచ్చింది, ఈరోజు ప్రభుత్వంలో మనము మండల పార్టీ అధ్యక్షులుగానో ప్రధాన కార్యదర్శిగానో గ్రామ కమిటీ అధ్యక్షులుగానో చేయడం అనేది నిజంగా సంతోషమే. కానీ ఈ సైకో ప్రతిపక్ష పార్టీని మనం ఎదుర్కోవాలంటే మనం ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా తప్పనిసరిగా ఇక్కడున్న మన నంద్యాల కాన్స్టిట్యున్సీ మంత్రివర్యులకు కానీ సపోర్ట్గా ఉంటూ అందరూ మనము పనిచేస్తే తప్ప అక్కడున్న మన కాన్స్టిట్యున్సీ కూడా నీట్గా ఏదన్నా కానీ పథకాలు కానీ లేదంటే గిన అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని రావడానికి మనందరూ కూడా ఫరూక్ గారికి తోడ్పాటవుతుందని మీ ముందు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం తెలియజేస్తూ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్నా.